సో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి చూపు అట్లాగే అన్ని ప్రధాన పార్టీల నజర్ కూడా మొత్తం జూబ్లీ హిల్స్ మీద పడ్డది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు జరంతా సందిగ్ధాలు ఉండే అటు ఇటు ఉంది కాబట్టి అందరి ఆ జూబ్లీ హిల్స్ ఇక్కడ చూస్తారు. అయితే జూబ్లీ హిల్స్లో ఆల్రెడీ అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి గోపీనాథ్ గారి భార్య అభ్యర్థిత్వం ఖరారైపోయింది ఎప్పుడు అందరికంటే ముందుగానే. తర్వాత కాంగ్రెస్ నవీన్ యాదవ్ కూడా ఖరారైపోయాడు. ఇక మిగిలిందల్లా భారతీయ జనతా పార్టీ. వీళ్ళు తెలుగు సినిమాలో క్లైమాక్స్లో పోలీసులు వచ్చినట్టే జర చివరిగా వస్తారు, మెల్లగా వస్తారు. అట్లనే వీళ్ళు ఇంకా ఆలస్యం చేస్తూనే ఉన్నారు. కాకపోతే దాదాపుగా ఇప్పుడు జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డి, లంకల దీపక్ రెడ్డి దాదాపుగా ఖరారైనట్టుగానైతే తెలుస్తుంది. ఇంకా అధికారికంగా ప్రకటన అయితే వెలువడాల్సిన అవసరం ఉంది. పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీలో నిర్ణయం అట. పార్టీ పార్లమెంటరీ బోర్డు ఆమోద ముద్రేసిందట ఆల్రెడీ. ఏ క్షణమైనా ప్రకటన వెలువడే అవకాశం అని కూడా అంటారు. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి పేరును పార్టీ జాతీయ నాయకత్వం ఎంపిక చేసినట్టు సమాచారం. ఆదివారం ఢిల్లీలో జరిగిన బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోగా party parliamentary board parliamentary board ఆమోద ముద్ర వేసినట్టు తెలుస్తోంది. జూబ్లీహిల్స్లో పోటీ కోసం దీపక్ రెడ్డి, కీర్తిరెడ్డి, పద్మ పేర్లతో కూడిన జాబితాను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు శనివారమే పార్టీ జాతీయ నాయకత్వానికి అందించారు. సో ఇక్కడ క్లియర్గా మీరు లంకల దీపక్ రెడ్డి ఆల్రెడీ ఆ భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసిండు, ఇరవై ఐదు వేల ఓటు బ్యాంకు అనేది సాధించిండు. సో ఇక్కడ క్లియర్గా ఇక్కడ కొన్ని లాజిక్లు ఆలోచిస్తాం. అసలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఎందుకు లేట్ చేసింది, లేట్ చేయడంతో పాటు అభ్యర్థిత్వంలో రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వడానికి ఎందుకు మొగ్గు చూపుతోంది? సో అవన్నీ ఒకసారి అనలైజ్ చేద్దాం. ముందుగా లంకల దీపక్ రెడ్డి ఇరవై ఐదు వేల ఓటు బ్యాంక్ సాధించిండు లాస్ట్ టైం మీకు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో మాగంటి గోపినాథ్ గారు ఎనభై వేల ఓట్లతోటి. సో మహమ్మద్ అజారుద్దీన్ కాంగ్రెస్ పార్టీ నుంచి అరవై నాలుగు వేలు కొంచెం దగ్గరగా అయితే వెళ్ళిండు. తర్వాత ఇప్పుడు అజారుద్దీన్ని పక్కకు తప్పించేసారు. ఇక్కడ గతంలో నవీన్ యాదవ్ ఇండిపెండెంట్గా ఒకసారి పద్దెనిమిది వేల ఓట్ బ్యాంక్ సాధించిండు. అదే నవీన్ యాదవ్ ఒకసారి ఎంఐఎం పార్టీ నుంచి ఒక నలభై ఒక్క వేల ఓట్ బ్యాంక్ సాధించిండు. దాదాపు గెలుపు అంచుల దాకా కూడా వచ్చిపోయాడు ఒకసారి రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో. సో ఏ రకంగా చూసుకున్నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే కొంచెం ఇది చేసినట్టే అనుకోవచ్చు. సో మొత్తానికి చూసినట్టయితే ఒక్కసారి భారతీయ జనతా పార్టీ అండ్ అభ్యర్థిని లేట్ చేయడం ద్వారా ఏ పార్టీకి లేట్ అయ్యే అవకాశం ఉందో ఒక్కసారి చూద్దాం. So B R S party, Congress party, Bharatiya Janata party. So మనందరికీ తెలుసు ఆల్రెడీ వీళ్ళ అభ్యర్థులు ఖరారైపోయారు. గోపినాథ్ గారి భార్య సునీతన సుజాతను సునీత. సో కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మనం అనుకుంటున్నట్టుగా ఖరారైతే లంకల దీపక్ రెడ్డి.
సో ఆల్రెడీ అక్కడ ఇదివరకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళే వీళ్ళంతా కూడా, ఆల్రెడీ సునీత గారి భర్త కూడా ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తే. సో ఈ లెక్కన బీఆర్ఎస్ పార్టీ సెంటిమెంట్ నమ్ముకుంది ఒకటి, రెండు బాకీ కార్డు అంటుంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాకీ కార్డు, మూడు హైదరాబాద్ అభివృ అభివృద్ధి, సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్తారు కదా, development development of Hyderabad, so infrastructure చూపెట్టుకుంటారు. So ఏది ఏమైనా భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీకి మెయిన్ ప్రధానంగా సెంటిమెంట్ అని నమ్ముకున్నారు, హైదరాబాద్లో అభివృద్ధి అంటున్నారు. ఈ రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలని చెప్పేసి బాకీ కార్డు అంటున్నారు. అంతకుమించి వాళ్ళకి ఇంకొక హోప్ లేదు. ఇక కాంగ్రెస్ పార్టీకి అయితే నవీన్ యాదవ్ ఆల్రెడీ యాదవ్ సామాజిక వర్గం నుంచి ఉన్నాడు. ఇప్పుడు బీసీ హవా నడుస్తుంది కాబట్టి బీసీ కార్డు వాడుతున్నారు క్లియర్గా. అండ్ గతంలో అదే ఆ నియోజకవర్గంలో పోటీ చేసి గణనీయమైన ఓటు సాధించిన నవీన్ యాదవ్ ఒకసారి ఇండిపెండెంట్గా చేసి ఒక పదహారు వేల ఎంత వచ్చినాయి, ఎయిటీన్ థౌజండ్ ప్లస్ వచ్చినట్టు, ఎయిటీన్ థౌజండ్ ప్లస్ వచ్చినాయి. ఒకసారి ఏఐఎంఐఎం నుంచి పోటీ చేసిండు, అలా ఒక ఫార్టీ కే ప్లస్ ఒక నలభై వేలు నలభై ఒక వేల దాకా ఓట్లు వచ్చినాయి, దాదాపు బాగానే ఓట్లు సాధించిండు. సో ఈ రకంగా నవీన్ యాదవ్ ఇక్కడ జూబ్లీహిల్స్లో మీ అందరూ తెలుసు, Muslim vote bank plus Yadav vote bank. So వీళ్ళు ప్రధానంగా కీలక పాత్ర పోషిస్తారు, వాళ్ళు ఎవరిని గెలిపించాలన్నా ఎవరిని దించాలన్నా కూడా. ఇక్కడ క్లియర్గా కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ ఏఐఎంఐఎం నుంచి పోటీ చేసింది కాబట్టి ఆ ముస్లిం సామాజిక వర్గంలో మంచి కాంటాక్ట్స్ ఉండే అవకాశం ఉంది. ఓట్ బ్యాంక్ కూడా అలా నలభై వేల పైచీలకు ఓట్లు పడ్డాయి నవీన్ యాదవ్కు ఎంఐఎం నుంచి. అంటే ఆ ఆ పార్టీలో ఎంఐఎం పార్టీలో ఆ ముస్లిం సామాజిక వర్గంలో కమ్యూనిటీలో అయితే మంచి పట్టున్నట్టుగానే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మిగతా ఏ నాయకుడు కూడా ఉండకపోవచ్చు బహుశా. సో అక్కడ అది ఒకటి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అండ్ నిన్న అసదుద్దీన్ ఓవైసీ గారు ఆల్రెడీ మాట్లాడుతూ మా పోటీ మీద ఇంకా పెద్ద నిర్ణయం ఏం తీసుకోలేదు, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసమే పోటీ చేస్తారా అని అడిగితే మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా మేము మద్దతు పలికినాం కదా అని చెప్పేసి ఒక రకంగా ఇక ఈ మద్దతు తెలుపుతున్నాం కాంగ్రెస్ అన్నట్టుగానే ఇండైరెక్ట్గా మాట్లాడాడు. సో ఎంఐఎం మద్దతు ఒకటి, నలభై వేల ఓట్లు అప్పటికే దాంట్లో సాధించడం, ఇండిపెండెంట్గా కూడా సాధించడం, బీసీ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయి అవుతుండడం, అందున యాదవ సామాజిక వర్గం జూబ్లీహిల్స్లో గ మెజారిటీగా డామినేట్గా ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అవుతుండడంతో అన్ని రకాలుగా ఇటు యాదవ్ పనిచేస్తుంది, ముస్లిం పనిచేస్తుంది, బీసీ గాలి నడుస్తుంది. కాబట్టి ఈ రకంగా ఏ రకంగా చూసుకున్నాం నవీన్ యాదవ్ పనిచేస్తుంది. అండ్ అధికార పార్టీ ఒకటి, జనరల్గానే అధికార పార్టీ కొంత ఎడ్జ్ ఉంటుంది ఏది ఉప ఎన్నికలు వచ్చిన తర్వాత వచ్చినప్పుడు. సో ఈ రెండేళ్ళ వాళ్ళు చేసింది ఏమని చెప్పుకోవచ్చు. వీళ్ళు రెండేళ్ళే వీళ్ళ వైఫల్యాలు వీళ్ళు చెప్తే వీళ్ళ వందేళ్ళ వైఫల్యాలు వీళ్ళు చెప్పుకుంటా వీళ్ళు కార్డు మొదలు పెట్టిరు. అండ్ ఈయనకేదో సినీ హీరోలు అంతా సినీ ఇండస్ట్రీ అంతా కూడా ఈయనకు అండగా ఉంటే ఉంటుందన్నట్టుగా కూడా మనకు కనబడుతుంది. గడుకుకలు అయితే ప్రకటనిస్తారు, కొంచెం సర్కిల్ అయితే గట్టిగానే ఉన్నట్టుంది. సో ఏ రకంగా చూసుకున్నా అధికార పార్టీకి ఏమో ఈ రకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి.
మూడు, లంకాల దీపక్ రెడ్డి ఆల్రెడీ బీజేపీ నుంచి ఇదివరకే పోటీ చేసినాడు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ ఎంతనే రాజన్న. సో ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ ఏదో ఓట్లు వచ్చినట్టున్నాయి, ట్వంటీ ఫైవ్ కే ప్లస్. అయితే ఇక్కడ ఆల్రెడీ వచ్చిన పోటీ చేసిన అభ్యర్థికే వేయడం ఒక్క అడ్వాంటేజే, బట్ బాగా లేట్గా అభ్యర్థిని సెలెక్ట్ చేయడం, ఇప్పుడు బీసీ హవా నడుస్తున్న సమయంలో రెడ్డికి టికెట్ ఇవ్వడం, ఇప్పుడు కొంత మార్పులు చేస్తే బాగుండేది. లేట్గా బరిలోకి దిగడం అంటే మాకు ఈ పోటీ ఇష్టం లేదు, మెల్లగా చేస్తే చేస్తాం ఏదో నామకే వాస్తే అన్నట్టుగా దిగడం, రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వడం ద్వారా కొంత వ్యతిరేక ఓటు, అధికార పార్టీ వ్యతిరేక ఓటు అనేది బీఆర్ఎస్కు ప్లస్ చేయాలనే ఉద్దేశం కూడా ఇక్కడ కనబడుతుందని చెప్పేసి కూడా విశ్లేషకులు చెప్తున్నారు. తద్వారా అధికార పార్టీని దెబ్బతీయాలనే వ్యూహంలోనే భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల విషయంలో కావాలనే, ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయకపోతే తెలంగాణ రోల్ మోడల్గా చూపెట్టుకొని దేశమంతా కూడా ఎమర్జ్ కావాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుందని చెప్పేసి కూడా చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడడంతో పాటు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా కనుక కాంగ్రెస్ పార్టీని గెలవనిస్తే, దాంట్లో నవీన్ యాదవ్ని గెలవనిస్తే బీసీ వాదం బలపడడంతో పాటు బీసీ సామాజిక వర్గం అంతా కూడా ఇటు అధికార పార్టీ వైపు మళ్ళీ అవకాశం ఉంది. తద్వారా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఇబ్బంది పడే అవకాశం ఉంది, దేశవ్యాప్తంగా ఇబ్బంది పడే అవకాశం ఉందని భారతీయ జనతా పార్టీ భావిస్తున్నట్టుగా కూడా మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు లేటుగా బరిలోకి దిగడంతో ఇక్కడ బీజేపీ వర్షన్ అట్లా ఉంటే, ఇక బీఆర్ఎస్ వర్షన్కి వస్తే క్లియర్గా ఇక్కడ బీజేపీ కొత్తగా పెద్దగా పోయింది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ దబ్బన అటు ఇటు అయి ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీకి పోయేది ఒక సీటు. ఇక్కడ జీవన్మరణ సమస్య పోరాటం వల్ల వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి. B R S party K T R and Harish Rao, ఇక వీళ్ళిద్దరి యొక్క ఉనికి, వీళ్ళిద్దరి యొక్క అస్తిత్వం, ఇక వీళ్ళ యొక్క కథ నిలబడేదంతా జూబ్లీహిల్స్ ఎన్నికలతోటి. కేసీఆర్ బాపు ఆల్రెడీ క్లియర్ కట్గా చెప్పిండట హరీష్ రావుని, ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలు గెలిచిన తర్వాతనే ఆ క్యాంప్ ఆఫీస్కి రా అని చెప్పిండట, ఇక గట్టిగా గెలిచే నా దగ్గర రా అని. ఎందుకంటే ఒకవేళ కనుక బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ ఓడిపోతే ఆ ఇప్పుడు మీకు ఏం జరిగే అద్భుతాలు చెప్తున్నారు. జూబ్లీ హిల్స్లో జూబ్లీ హిల్స్లో కనుక మీకు మొత్తం క్లియర్ చేస్తా. సో జూబ్లీ హిల్స్లో కనుక బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే వీళ్ళు ఇన్ని రోజులు ప్రచారం చేసినటువంటి అధికార పార్టీ వైఫల్యాలు అనేది కనుమరుగైపోతాయి. అండ్ బీఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళ అవినీతి ఆరో వాళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ మీద చేసిన అవినీతి ఆరోపణలు కానీ, కాళేశ్వరం కానీ, బీసీ రిజర్వేషన్ అంశం కానీ ప్రజలు ఇండైరెక్ట్గా మద్దతు తెలిపినట్టు, అది దాని యొక్క మద్దతు తెలిపిరన్నట్టుగానే కూడా మనం భావించవచ్చు ఈ తీర్పుతోటి. సో ఆ రకంగా మేము కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతున్నామని ఓటేసినట్టే లెక్క. అండ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి మన బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది వలసలు పోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఫిరాయింపు ఎమ్మెల్యేల పని అయిపోయింది, ప్రతి జాగాలో ఉప ఎన్నికలు రాబోతున్నాయని ప్రచారం చేసారు. వాస్తవానికి అది అటే పోయింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలు హ్యాపీగానే ఉన్నారు. దీని ద్వారా ఏం జరుగుతుందంటే ఇక కొత్త మంది కొత్త వాళ్ళు కాంగ్రెస్ పార్టీ జాయిన్ కావడానికి ఆలోచన చేశారు వాస్తవం నిన్న మొన్నటి దాకా. ఎందుకంటే ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఏం జరుగుతుందో, ఆ పరిస్థితి ఎట్లుంటుందో అని చాలామంది ఆలోచన ఉన్నారు. ఒకవేళ జూబ్లీ హిల్స్ ఒక్క గెలుపుతోటి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ నుంచి వలసలు పోయే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఇక ఇక బీఆర్ఎస్ పని ఖతం అయిపోయిందని ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఈయనెవరు తలసాని తలసాని శ్రీనివాస్ యాదవ్, సో ఈయన కూడా కాంగ్రెస్ పార్టీకి పోతాడని చెప్పేసి కూడా వినబడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో నవీన్ యాదవ్ తలసాని శ్రీనివాస్ అల్లుడే అవుతాడు. వీళ్ళ తలసాని వల్ల అన్న అల్లుడో తమ్ముడు అల్లుడో మొత్తానికి అంతే. సో ఈయన అల్లుడే అవుతాడు. అండ్ ఇక్కడ జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలిస్తే మంత్రి పదవి కన్ఫామ్ అంటున్నారు. ఎందుకంటే హైదరాబాద్ ఏరియాలో మంత్రి ప్రాతినిధ్యం లేదు, మంత్రులు ఎవరు లేరు కాబట్టి బీసీ సామాజిక వర్గానికి ఇస్తే ఇప్పుడు బీసీ సామాజిక వర్గాన్ని శాంతింపజేసినట్టు అవుతుంది. అండ్ హైదరాబాద్ రీజియన్లో ఒక మంత్రి ఉన్నట్టు ఉంటుంది. అండ్ అక్కడ హైదరాబాద్ రీజియన్లో ఒక మంత్రి ఉండడం ద్వారా బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్లోనే ఎక్కువ సీట్లు గెలిచింది. ఎమ్మెల్యే పది పన్నెండు ten to twelve M L As B R S వాళ్ళు ఉన్నారు. దీంట్లో ఒక్క మంత్రి కాంగ్రెస్ అయినా వచ్చి చేరితే మెల్లగా ఆ ప్రభావం, ఆ ఆరా అనేది ఎమ్మెల్యే చుట్టూ తిరిగే అవకాశం ఉంది, వాళ్ళని ఆకర్షించే అవకాశం కూడా ఉంటుంది ఇక్కడ. సో ఈ మంత్రి ప్రభావంతో ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎక్కడైతే ఆ ఊర్లలో మొత్తం కొట్టుకపోయింది, ఇక గెలిచిందల్లా హైదరాబాద్ ఏరియాలనే. ఆ హైదరాబాద్ ఏరియాలో ఒక మంత్రి పదవి ఇస్తే వీళ్ళందరి మెల్ల ఆకట్టుకునే ప్రయత్నం చేస్తే ఇక బీఆర్ఎస్ ఈ రకంగా కూడా ఖాళీ అయ్యే అవకాశం కనబడుతుంది. ఇంకా చాలామంది సైలెంట్గా ఉన్నారు, వీళ్ళంతా కూడా బీఆర్ఎస్ నుంచి ఇక కాంగ్రెస్కు జంప్ అయ్యే అవకాశం ఉంది. జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాలు నెక్స్ట్ మంతేనా, ఇది ఇది ఏంది ఇది సెప్టెంబర్నో అక్టోబర్, సో ఆ పద్నాలుగు తారీఖు నాడేమో రిజల్ట్ ఉన్నట్టుంది. ఆ రోజు తేదీ ఫలితంతో రాష్ట్ర రాజకీయాలలో కీలకమైన మార్పులు జరగబోతున్నాయి. ఈ ఈక్వేషన్, పొలిటికల్ ఈక్వేషన్స్ అన్నీ కూడా మారే అవకాశం అయితే కనబడుతోంది ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాలతోటి. సో చూద్దాం, మరి మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, భారతీయ జనతా పార్టీయా, ఎవరు ఇంకోళ్ళు ఎవరండి, ఆ బీఆర్ఎస్ పార్టీ మర్చిపోతున్నా ఇప్పుడే. సో బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, కామెంట్ రూపంలో తెలియజేయండి.